అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. వృశ్చిక రాశి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫలితాలు. యాభై ఏళ్లకు ఒక్కసారి వచ్చే లక్ష్మీ యోగం. మరి ఈ వృశ్చిక రాశి వారికి వచ్చేటువంటి యోగం ఉందా లేదా? వీరు నెంబర్ వన్ స్థాయికి ఎదిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. వీరు అన్ని కష్టాలు తీరుతాయి. కానీ ఈ విషయంలో జాగ్రత్తగా లేకపోతే వీరు ఎంత అదృష్టవంతులైనా అంతా కోల్పోతారు. మరి ఏంటి ఆ విషయం, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీరికి ఎలాంటి వారి వల్ల ఇబ్బందులు కలగబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి, హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది తెలుసుకునే ముందు వీరు రెండు వేల ఇరవై నాలుగులో చాలా ఇబ్బందులు, ఆటంకాలు పడ్డారు. సరైన అవకాశాలు లేక, ఉద్యోగాల్లో మంచిగా ముందుకెళ్ళలేక నిరుద్యోగస్తులు బాధపడుతూ చాలా వరకు చాలామందికి అప్పులు పాలవటం, కొత్త సమస్యలు ఎదురవటం, మానసికంగా ఇబ్బంది పడటం, ఇలాగ అనేక రకాలుగా ఈ రాశివారు నలిగిపోతూ ఇబ్బందులు పడుతూ చాలా వరకు ఉన్నారు. మరి చాలా వరకు అద్భుతంగా ఉంటాయని చెప్పిన ఐదు రాశుల్లో వృశ్చిక రాశి కూడా ఒకటి ఉంది. మరి ఎందుకు వృశ్చిక రాశి వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే, వృశ్చిక రాశి వారి విధానంలో యాభై శా వందలో యాభై శాతం మందికి కలిసి వచ్చింది, మిగతా యాభై శాతం మందికి ఇబ్బందులుగానే గడిచింది. కానీ రెండు వేల ఇరవై ఐదు జనవరి కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. జీవితం ఇంకేమైనా కొత్తగా ఉంటుందా, ఇంకేమైనా కొత్త మార్పులు జరుగుతాయా అని ఎదురు చూసే ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారికి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం వాళ్ళకు ఉండాలని కోరుకుంటూ వారికి ఎలాంటి యోగం కలగబోతుందన్నది చెప్తాను, వివరంగా వినండి. యాభై ఏళ్ళకి ఒక్కసారి వచ్చేటువంటి లక్ష్మీ యోగం ఇది వృశ్చిక రాశి వారికి జనవరి నుంచి ప్రారంభం కాబోతోంది. జనవరి ఒకటో తారీఖు నుంచి ఈ వృశ్చిక రాశిలోకి గురుడు ప్రవేశించబోతున్నాడు. గురుడు ఎప్పుడైతే ఈ రాశిలోకి ప్రవేశిస్తాడో ఆ రోజు నుంచి లక్ష్మీ యోగం అనేది వీరి జాతకంలోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీ యోగం అనేది ప్రవేశించిన తరువాత వీరికి అనేక రంగాలలో ఉన్నటువంటి వారికి విపరీతంగా కలిసి వస్తుంది.
పట్టుకుందల్లా బంగారం అయిపోతుంది. ఇన్నాళ్ళు పడ్డ వీళ్ళ కష్టాలకు ప్రతిఫలం వచ్చి వారు వద్దన్నా కూడా డబ్బు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి వ్యాపారులకి బాగా కలిసి వస్తుంది. గతంలో వ్యాపారాలు పెట్టి నష్టపోతున్న ప్రతి ఒక్క సోదరుడికి సోదరిమణికి రెండింతల లాభాలు చేకూరుకుంటాయి. గతంలో జరిగిన నష్టాలన్నీ కూరుకుంటాయి. అలాగే కొత్తగా వ్యాపారాలు పెట్టాలని ఎదురు చూస్తూ డబ్బులు లేక నిరాశ చెందిన వాళ్ళకు కూడా వారికి డబ్బులు ముడతాయి, అప్పులు ముట్టడం లేదా లోన్లు రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా వ్యాపారాల్లో రాకెట్లా దూసుకెళ్తారు. ఉద్యోగ అవకాశాలు లేక బాధపడేటువంటి వారికి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. గతంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో పెద్ద పెద్ద సంస్థల్లో కానీ ప్రతి ఒక్కరికి కూడా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి ఎదుగుదల అనేది కనబడుతుంది. ఇతర దేశాలు వెళ్ళాలని ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారికి ఇతర దేశాలు వెళ్తారు. అలాగే జనాదరణ కోసం ప్రయత్నించే రాజకీయ నాయకులు కానీ సినీ ప్రముఖులు కానీ ప్రజల ఆదరణ కోసం వాళ్ళ యొక్క పేరు ప్రఖ్యాతుల కోసం చూసేటువంటి వారికి కూడా మంచి పేరు గుర్తింపు అనేది వారికి దక్కుతాయి. అలాగే చిన్న చిన్న వ్యాపారులకి వాళ్ళ డబ్బు అనేది వాళ్ళకి నిలబడుతుంది. చాలా బిజినెస్ బాగా జరుగుతుంది. కష్టపడే కార్మికులకి, చిన్న వ్యాపారులకి, కష్టపడే కూలీ వాళ్ళకి కానీ కూలి పనులు చేసుకునే సోదరులకు కానీ వాళ్ళకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. వాళ్ళు సంపాదించిన డబ్బు వాళ్ళ కంటికి కనబడుతుంది. ఇన్నాళ్ళు సంపాదించిందంతా కనబడకుండా మాయమైపోతూ ఖర్చులు అయిపోతూ అప్పులు అయిపోతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగాల్లో కూడా చాలా బాగుంటాయి. అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టినా కూడా బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి అన్ని రకాలుగా వీరి యొక్క రాశిపరంగా చాలా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీరికి గతంలో ఇచ్చిన అప్పు ఇక తిరిగి రాదు అనుకొని వదిలేసుకున్న అప్పులు కూడా తిరిగి వస్తాయి. ఈ యొక్క రాశి ప్రభావం వల్ల గతంలో చేసినటువంటి అన్ని అప్పులు తీర్చుకుంటారు. అలాగే కొత్తగా ఇల్లులు కట్టడం, వాళ్ళ జీవిత ఆశయమైనటువంటి ఇల్లులు కట్టడం, లేదా ఫ్లాట్లు కొనుక్కోవడం, లేదా స్థలాలు కొనడం, పొలాలు కొనడం లాంటివి చేస్తారు. బంగారం బ్యాంకులో పెట్టిన గోల్డ్ కూడా విడిపిస్తారు. అలాగే కొత్త బంగారం కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది. మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడా మోటార్ ఫీల్డ్లో నూతనంగా వాహనాలు కొంటారు. మిగతా వాళ్ళు కూడా కొత్త బైకులు కానీ కార్లు కానీ కొనేటువంటి యోగం కనబడుతుంది. అలాగే వ్యవసాయం చేసేటువంటి వారికి రెండు మూడింతల లాభం పెట్టుబడికి దిగుబడి అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. చదువుకునేటువంటి విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, తెలివి పెరుగుతుంది, చదివిందంతా గుర్తుండి ఇంకా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనబడుతుంది. మరి మిగతా విషయాల్లో చూసుకుంటే ఆర్థికంగా వీరు చాలా శక్తిగా మారుతున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఇబ్బంది వల్ల మీరు కుంగిపోతారో చెప్తాను, ఆ తప్పు చేయకండి, అది చివరిలో చెప్తాను. అయితే సంతానం లేక బాధపడేటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి సంతాన యోగం కలుగుతుంది. అలాగే వివాహం జరగక బాధపడేటువంటివి వృశ్చిక రాశి వారికి ఇన్నాళ్ళు ఎదురు చూసినందుకు మంచి సంబంధం కుదిరి వారికి చక్కని వివాహం జరిగి చాలా సంతోషంగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. ఆరోగ్యం బాగా లేని వారికి ఆరోగ్యంలో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటువంటి వారికి కొంత ఉపశమనం దొరుకుతుంది. లక్ష్మీ నరసింహస్వామికి మీరు పూజ చేసుకున్నట్లయితే సర్వం బాగుంటుంది. అన్ని విధాలా మీకు కలిసి వచ్చేటువంటి యోగం ఈ రాశి వారికి కనబడుతుంది. భార్యాభర్తలు గొడవలు పడుతూ ఒకరినొకరు దూషించుకుంటూ మర్యాద గౌరవాలు లేక విడిపోవాలి అనుకునేటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకుంటారు. మీ భర్త మీ మాట వినకపోయినా, మీ భార్య మీ మాట వినకపోయినా ఈ నెలలో నుంచి మీ వాళ్ళు సఖ్యతతో పెరిగి చాలా సంతోషంగా ఉంటారు. మీరు గతంలో ప్రేమించి దూరం అయిపోయినటువంటి వాళ్ళు కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. ప్రేమ విషయాల్లో కూడా మీరు ప్రేమించిన వాళ్ళు ఉంటే, కొత్తగా ఉంటే ముందే మీ విషయాన్ని చెప్పేయండి, లేదంటే చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ప్రేమ విషయాల్లో మాత్రం ఎన్నో దిక్కుల ప్రయత్నం చేసి దూరం అయిపోయిన ప్రేమికులు కలవక బాధపడుతున్న వాళ్ళు ఒక్కసారి ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. వంద శాతం మీ ప్రేమ పరిష్కారాలు చూపిస్తారు. అయితే ఈ విషయాల్లో జాగ్రత్త లేకపోతే మొత్తం కోల్పోతారని చెప్పారు. మీ దగ్గరికి డబ్బు విపరీతంగా వస్తుంది. డబ్బు మీ దగ్గరికి వచ్చినప్పుడే స్నేహితులు, బంధువులు, మిమ్మల్ని అవమానించిన వాళ్ళు కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి. అలాంటి డబ్బు కోసం మిమ్మల్ని ఎలాగైనా ఎదుగుతున్న వాడిని పడగొట్టాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి వాళ్ళు మీ దగ్గర డబ్బు అప్పుగా తీసుకోవటం లేదా చేయి బదులుగా తీసుకోవడం అలాంటివి చేస్తారు. అలా ఇచ్చారు అంటే మీరు ఎంత ఇచ్చినా తిరిగి రాదు. మీ కష్టపడి రెక్కలు ముక్కలు చేసి కష్టపడ్డ సొమ్ము మీకు గంగలో పోసినట్టే. అలాగే జామీన్ ఇవ్వటం, రెండోది వచ్చేసి ఎవరికైనా పోటాగా ఉండటం. ఏదైనా వాళ్ళు వాహనం కానీ, కారు కానీ, ఇల్లు కానీ, లోన్ కానీ తీసుకునేటప్పుడు మీరు జామీనుగా సంతకం పెట్టారు అంటే మీ మీ జీవితమే సర్వనాశనం అయిపోయినట్లే. మీరు మీ స్నేహితులు, బంధువులు మీ దగ్గర ఉన్న బంగారం పెట్టి మాకు డబ్బులు ఇవ్వండి, మాకు ఆపద ఉంది, కష్టం ఉందని మీ కాళ్ళ వేళ్ళ పడతారు. మీరు జాలి హృదయంతో ఇచ్చారు అంటే అది మీరు వదిలేసుకున్నట్టే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి మిత్రులారా. జీవితంలో ముంచే వాళ్ళు కూడా చాలామంది ఎక్కువగా ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఎక్కువ ఇబ్బందులు కలిగితే ఈ విషయంలో జాగ్రత్త పడండి, సంతోషంగా ఉండండి.